ఓకే.
అలాగే ఒక అద్భుతమైన రచయిత కూడా మన మధ్య ఉన్నారు. మీరు రాముని గురించి ఎన్నో రాసుంటారు. అసలు రాముడు అనగానే మీకు ముందుగా స్ఫురించే అంశం ఏంటి?
రామో విగ్రహవాన్ ధర్మ. రాముడంటే ధర్మం. ఏమిటా ధర్మం అంటే పితృభక్తి, మాతృభక్తి, దేశము, సమాజము, చిన్న వాళ్ళ పట్ల కూడా అత్యంతమైనటువంటి ప్రేమ, ఇవన్నీ రాముని యొక్క గొప్ప గుణాలుగా మనకు వాల్మీకి మహర్షి అందించాడు. 24,000 శ్లోకాల్లో వాల్మీకి మహర్షి రామాయణం మనకు అందిస్తే మొత్తం భారతదేశంలో 300 రామాయణాలు వచ్చినాయి. దాన్ని అనుసరించి మీకు కేరళలో పోతే ఒక ఎచ్చుతచ్చని రామాయణం, తమిళంలోకి వెళ్తే ఒక కంబరామాయణం, తెలుగులోకి వస్తే మన గోనబుద్ధారెడ్డి రాసినటువంటి రంగనాథ రామాయణం, మూల రామాయణం, భాస్కర్ రామాయణం, రామాభ్యుదయం, ఇట్లాంటివన్నీ మనకు కనిపిస్తాయి. ఉత్తర దేశాన్ని మొత్తం ఉరువు తొలగించినటువంటి రామచరిత మానస్, తులసీదాస్ రచించినటువంటి రామచరిత మానస్. వీటన్నిటి యొక్క నేపథ్యం మనకేం కనిపిస్తుందంటే రాముని యొక్క పితృవాక్య పరిపాలన అని మనం అనుకున్నాం కదా. ఇవాళ మనం రాజకీయాలు చూస్తూ ఉన్నాం, కానీ రాముని పట్టాభిషేకం నిర్ణయం అయిపోయింది. అయోధ్య మొత్తం ఫ్లెక్సీలు వెలిచాయి, అన్ని దేవాలయాల పైన ధ్వజాలు ఎగిరాయి, అయోధ్య వాతావరణం మొత్తం పండుగ వాతావరణం ఉంది. ఆ సమయంలో రాముడు అరణ్యానికి వెళ్ళాలని వార్త వచ్చింది. రాముడు ఆ మాటను శిరస్సున, తండ్రి మాటను శిరస్సున దాల్చి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అరణ్యానికి వెళ్ళిపోయాడు. తల్లి కౌసల్య దగ్గరికి వెళ్తే ఆమె ఈ వార్త విని కుప్పగూలు కింద పడిపోయింది. నాన్న, నేను కూడా నీ వెంబడొస్తాను అన్నది. అంటే ఆయన అన్నాడు, వృద్ధుడైనటువంటి తండ్రిని వదిలిపెట్టిపోవడం పెద్ద కొడుకుగా నాదే తప్పైతే ఈ సమయంలో నువ్వు నాన్నగారిని వదిలిపెట్టిపోవడం ఇంకా తప్పమ్మా అని తల్లికి కూడా జ్ఞానం చెప్పగలిగినటువంటి మహత్తరమైనటువంటి శక్తి శ్రీరామచంద్రునికి ఉంది. అట్లానే ఒక పాత్ర భరతుడు. అన్న యొక్క రాజ్యం తనకు వస్తుందని తెలిసినప్పటికీ నాకు వద్దు, ఇది మా అన్న యొక్క ఆశీర్వచనంతో నాకు లభించిందని ఆయన యొక్క పాదుకలను సింహాసనం పైన పెట్టి పూజించినటువంటి ఒక గొప్ప సోదరుడు మనకు భరతుల్లో కనిపిస్తాడు. అట్లానే అన్న ఏ దారిలో వెళ్తే నేను ఆ దారిలో వెళ్తానని వెంట నడిచినటువంటి లక్ష్మణుడు కనిపిస్తాడు. సేవకు, స్వయం సేవకు పరిమితమైనటువంటి హనుమంతుడు మనకు రామాయణంలో కనిపిస్తాడు. ఈ పాత్రలు మొత్తం కూడా సీతాదేవి అన్ని వేల కిలోమీటర్ల దూరంలో రావణుని యొక్క చెరలో బందీగా ఉన్నటువంటి సీతాదేవి రోజు రావణాసురుడు వచ్చి, ఓ సీత, ఓ పద్మనేత్ర, నా చెంత నీకు ఏల చెంత, ఎక్కడి రాముడు ఎక్కడి అయోధ్య, ఎందుకోసమి వనవాసవ్యద, రాముడు వచ్చుట నన్ను గెల్చుట నిన్ను పొందుట కలలోని మాట, నువ్వు నా మాట వినాలి అన్నాడు రావణాసురుడు.
రైట్.
కానీ రావణాసురుడికి లొంగకుండా ఒక దీశాలిగా గడ్డి పలకను ముందు పెట్టుకొని రావణాసురుణ్ణి ఎదిరించినటువంటి ఒక ధీర మహిళగా సీతాదేవి మనకు దర్శనమిస్తుంది. సుమిత్రాదేవి తన కొడుకైనటువంటి లక్ష్మణుడు రాముడు వెంబడి వెళ్తూ ఉంటే,
రైట్.
అమ్మ నేను అరణ్యానికి అన్న వెంబడి వెళ్తున్నాను అంటే ఆమెన్నది, ఎక్కడ రాముడు ఉంటాడో అదే అయోధ్య, అది అరణ్యం కాదు. ఇక్కడ రాముడు లేడు కాదు కాబట్టి ఇక్కడ ఇది అరణ్యం అవుతుంది. నీవు రామునిలో దశరథును చూసుకో, సీతలో నన్ను చూసుకొని చెప్పగలిగినటువంటి ఒక సుమిత్రాదేవి పాత్ర మనకు కనిపిస్తుంది. ఇలాంటి అద్భుతాలు.
Yes.
అంతేకాక చివరిగా
మీరన్నట్టు ఏ పాత్ర తీసుకున్నా ఒక గొప్ప ఔచిత్యం మనకి ప్రతి పాత్రలో కనిపిస్తుంది.
అంతేకాక రాముడు చూడండి, రాముడు కిష్కిందకు వెళ్ళాడు, వాలిని సంహరించాడు, పట్టాభిషేకం సుగ్రీవుడికి అంగదుడికి చేశాడు.
అవును.
లంకకు వెళ్ళాడు, రావణాసురుడిని సంహరించాడు, పట్టాభిషేకం విభీషణుడికి చేశాడు.
విభీషణ్.
అందుకే శ్రీకృష్ణుడు 18,000 అక్షౌనీల సైన్యం సంహరింపబడ్డ తర్వాత, కురుక్షేత్ర సంగ్రామం తర్వాత పట్టాభిషేకం పాండవులకు చేశాడు. ఆ మార్గంలోనే గాంధీ కూడా స్వాతంత్ర పోరాటం చేసి పట్టాభిషేకం నెహ్రూకు చేశాడు. ఇది ఈ దేశం యొక్క రాముని యొక్క గొప్పతనం.
రైట్.
Right right.